అన్నదాతలందరికీ నమస్కారము. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అయితే రైతు బంధును, అదేనండి రైతు భరోసానైతే ఇవ్వాలని డిసైడ్ అయింది. ఈ నెల పద్నాలుగు నుంచి వెళ్ళి డిసెంబర్ తొమ్మిది వరకు ప్రజా విజయోత్సవ సభలను అయితే వాళ్ళు నిర్వహించేటువంటి ఆలోచనలో ఉన్నారట. అందులోనే ఈ రైతు భరోసా గురించి అయితే అనౌన్స్ చేయనున్నట్లుగా సమాచారము. అయితే ఈ రైతు భరోసా ఎన్ని ఎకరాల వరకు వస్తుంది? వస్తే ఈ వానాకాలం సీజను, ఈ యొక్క యాసంగి సీజను రెండు కలిపి వస్తాయా, లేక ఈ యొక్క రబీ సీజన్యే ఇస్తారా? ఈ యొక్క గవర్నమెంట్ ఎంప్లాయీలకు రైతు భరోసా వస్తుందా రాదా? ట్యాక్స్ పేయర్లకు కూడా రైతు భరోసా వస్తుందా రాదా అనేటువంటి పూర్తి విషయాలను అయితే మనము ఈ వీడియోలో తెలుసుకునేటువంటి ప్రయత్నం చేద్దాము. ఈ వీడియోనైతే మీరు తప్పకుండా చివరి వరకు చూడండి. ఇంకా మీలో ఎవరైనా మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని పక్క ఉన్నటువంటి గంట సింబల్ నొక్కండి. రైతు భరోసాకు ముహూర్తం ఫిక్స్, త్వరలోనే అన్నదాతల అకౌంట్లలో డబ్బులు. తెలంగాణ రైతులకు మరో గుడ్ న్యూస్. ఇప్పటికే రెండు లక్షల రుణమాఫీ అమలు కాగా త్వరలోనే పంట పెట్టుబడి సాయము, రైతు భరోసా నిధులు సైతము అన్నదాతల అకౌంట్లలో జమ కానున్నాయి. ఈ నెలాఖరుకు రైతు భరోసా పథకాన్ని ప్రారంభించాలని రేవంత్ సర్కార్ టార్గెట్గా పెట్టుకున్నట్లు తెలిసింది. ఎకరం నుంచి మొదలుపెట్టి విడతల వారీగా రైతుల అకౌంట్లలో డబ్బులు జమ చేయనున్నట్లు ప్రభుత్వ వర్గాల నుంచి వస్తున్నటువంటి సమాచారం. అయితే అన్నదాతలకు గుడ్ న్యూస్ అని మంచిగా చెప్తారు, కానీ రెండు లక్షల వరకు రుణమాఫీ జరిగిందంటారు. ఇప్పటికీ ఇంకా రెండు లక్షల రుణమాఫీ కానటువంటి అన్నదాతలు అయితే చాలామంది ఉన్నారు. అయితే సంపూర్ణ రుణమాఫీ అనేది ఇంకా కాలేదు. అన్నదాతలు ఇంకా కూడా రుణమాఫీ విషయంలో బాధపడుతూనే ఉన్నారు. ఇంకా ఇప్పుడు ఈ రైతు బంధు వేస్తాం వేస్తాం అంటారు. మరి రైతు బంధు విషయంలో ఇంకెన్ని నిబంధనలు పెట్టి ఇంకెన్ని కథలు ఎత్తారో, అన్నదాతలు ఇంకెంత బాధపడాల్సి వస్తుందో ఇక చూద్దాం. మరి ఇప్పుడు ఇన్ని రోజులు ఆగినాము, ఇప్పుడు రుణమాఫీ విషయంలోనైతే తెలిసిపోయింది ఏంది కథ, ఏం చేసిర్రు, ఎవరికి ఇచ్చిర్రు ఏంది అనేది. ఇప్పుడు రైతు బంధు విషయంలో కూడా మరి ఎన్ని నిబంధనలు పెట్టి ఎంతమందికి కోత పెడతారో అన్నదాతలకు ఇక మనము ఇంకొక నెల వేచి చూస్తే అర్థమైపోతుంది. తెలంగాణ ప్రభుత్వము అనేక రైతు సంక్షేమ పథకాలు అమలు చేస్తున్న సంగతి తెలిసిందే. ఇప్పటికే రెండు లక్షల రైతు రుణమాఫీ అమలు చేసింది. దాదాపు ఇరవై రెండు లక్షల మంది రైతుల ఖాతాలో పద్దెనిమిది వేల కోట్లు జమ చేయగా మరో పదమూడు వేల కోట్లు త్వరలోనే రైతుల ఖాతాలో జమ చేస్తామని ప్రభుత్వం చెబుతుంది. రైతు రుణమాఫీ అమలు కావడంతో పంట పెట్టుబడి సాయం, రైతు భరోసా అమలు కోసం రైతులు ఎదురుచూస్తున్నారు. ఈ నేపథ్యంలో రైతులకు ప్రభుత్వం త్వరలోనే తీపి కబురు చెప్పనుంది. రైతు భరోసాను ఈ నెలాఖరు నుంచి పంపిణీ చేయాలని రాష్ట్ర ప్రభుత్వము రెడీ అయినట్లు తెలిసింది. అందుకు అవసరమైన నిధులను సర్దుబాటు చేయాలని సీఎం రేవంత్ రెడ్డి ఆర్థిక శాఖను ఆదేశించినట్లు సమాచారం.
ముందుగా ఒక ఎకరం నుంచి మొదలుపెట్టి డిసెంబరు నెలాఖరు నాటికి పూర్తిగా సాయం అందించాలని నిర్ణయం తీసుకున్నారు. అయితే ఇప్పుడు ఈ రైతు భరోసా కూడా ఒకేసారి, గతంలో మనకి ఏందనంటే ఒకటేసారి అందరికీ పడేది, అంటే మామూలుగా ఒకటి రెండు రోజుల గ్యాప్లోనైతే పడేది. కానీ ఇప్పుడు అట్లుండదు, అటుల్లో దరిదాపు నలభై ఐదు రోజులు నడుస్తాట ఈ ప్రాసెస్. మరి ఈ నలభై ఐదు రోజులల్లా ఒక ఎకరం నుంచి మొదలు పెడితే ఇక విడతల వారీగా విడతల వారీగా అర్హులైన అన్నదాతల అకౌంట్లో డబ్బులు పడతాయట. మరి ఈ నలభై ఐదు రోజులు ఎందుకు అయ్యారంటే మరి ఇక వాళ్ళే చెప్పాలి. మరి గిన్ని రోజులు పడుతుందా? మరి గతంలో ఉన్న ప్రభుత్వం ఒకటి రెండు రోజులనే మరి ఎట్లేసింది ఏంది అనేది ఒక్కసారి వాళ్ళు ఆలోచించుకోవాలి. గత బీఆర్ఎస్ ప్రభుత్వం పంట పెట్టుబడి సాయం కోసము రైతు బంధు పేరుతో ఎకరాకు పదివేలు ఖరీఫ్ రబీ రెండు విడతల్లో జమ చేశారు. ఇదే పథకాన్ని రైతు భరోసాగా మార్చిన రేవంత్ సర్కారు ఎకరాకు పదిహేను వేలు రెండు విడతల్లో ఇస్తామని చెప్పారు. అయితే ప్రభుత్వం అధికారంలోకి వచ్చి ఏడాది గడుస్తున్నా ఇప్పటికీ ఈ పథకం అమల్లోకి రాలేదు. అయితే గత బీఆర్ఎస్ ప్రభుత్వం సాగులో లేని కొండలు, గుట్టలు, రియల్ ఎస్టేట్ భూములకు సైతము రైతు బంధు నిధులు ఇచ్చారని ప్రస్తుత మంత్రులు ఆరోపిస్తున్నారు. ఈ నేపథ్యంలో పక్కాగా విధి విధానాలు ఖరారు చేసి కేవలము సాగులో ఉన్న భూములకే రైతు భరోసా పంట పెట్టుబడి సాయం అందిస్తామని వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు గారు ప్రకటించారు. అయితే ఈ ప్రభుత్వం చేసిన దానిలో ఒక్కటి మంచిగా ఉన్నది ఏంటంటే, సాగులో ఉన్న భూమికి మాత్రమే మేము పంట సాయం ఇస్తామనడం ఇది ఒకటి మంచిగానే ఉంది. ఎందుకు అనంటే ఈ రియల్ ఎస్టేట్లకు, వెంచర్లకు, గుట్టలకు, పుట్టలకు ఇచ్చి వృధాగా ప్రజాధనాన్ని వేస్ట్ కాకుండా చూస్తున్నారు. ఈ యొక్క విషయంలోనైతే బాగానే ఉంది. కానీ అయితే గత ప్రభుత్వంలో అవకతవకలు జరిగినాయని చెప్పేసి ఇప్పటికీ వానాకాలం సీజన్ సంబంధించినటువంటి రైతు బంధునైతే ఎగ్గొట్టే ప్రయత్నం చేస్తుంది ప్రస్తుతం ఉన్నటువంటి ప్రభుత్వం. అలా కాకుండా సరే గతంలో జరిగినాయో జరగలేదో అది మీకెరుక. అయితే మీరు ఒక వేసినటువంటి కమిటీ కానీ లేకుంటే మీరు తీసుకున్న నిర్ణయాలు కానీ మంచిగానే ఉన్నాయి. మరి గతంలో ఇప్పుడు మనకు వానాకాలం సీజన్ సంబంధించినవి, రబీ సీజన్ సంబంధించినవి రెండు పంట కాలాల పెట్టుబడి అందిస్తే అన్నదాతలను అయితే ఆదుకున్న వాళ్ళు అవుతారని చెప్పేసి కోరుకుంటున్నాను. నిజానికి దసరా నుంచే రైతు భరోసా పంపిణీ చేయాలని ముందుగా ప్రభుత్వం భావించింది. అయితే అప్పటికే కొందరు రైతులకు రైతు రుణమాఫీ డబ్బులు జమ కావాల్సి ఉండడంతో మరికొన్ని ప్రభుత్వ పథకాలకు నిధులు సర్దుబాటు చేయడంతో పథకం అమల్లోకి రాలేదు. ఈ నెలాఖరు నుంచి రైతు భరోసా పథకాన్ని అమలు చేసి ప్రతిపక్షాల విమర్శలను తిప్పికొట్టాలని సర్కారు ఆలోచిస్తున్నట్లు తెలుస్తుంది. ప్రతి పది రోజులకు పదిహేను వందల కోట్ల నుంచి రెండు వేల కోట్ల చొప్పున రైతు భరోసా డబ్బులు జమ చేసేలా ప్లాన్ చేస్తున్నట్లు తెలిసింది. మొత్తంగా నలభై ఐదు రోజుల్లో కనీసం ఏడు వేల కోట్లు రైతుల ఖాతాలో జమ చేసేందుకు ప్రభుత్వం ప్రణాళికలు సిద్ధం చేస్తున్నట్లుగా సమాచారం. అయితే చాలామంది అనుకున్నారు ఏంటంటే మనకు దసరాకు ఖచ్చితంగా రైతు భరోసానైతే అన్నదాతల అకౌంట్లో వేస్తామని ప్రభుత్వ వర్గాలు కూడా చెప్పాయి. కానీ అప్పటికే ఇంకా మనకు రుణమాఫీ కాలేదు, ఇంకా మిగతా పథకాలకు ఏదైతే డబ్బులు సర్దుబాటు కాలేదని చెప్తారు. రుణమాఫీ అప్పటికే కాదు, ఇప్పటికి కూడా ఇంకా కూడా సంపూర్ణ రుణమాఫీ అనేది కాలేదు. ఇంకా రెండు లక్షల లోపు రుణమాఫీ కానటువంటి వాళ్ళు ఐదు లక్షల పైననే ఉన్నారు. ఇంకా వారికి పదమూడు వేల కోట్ల రూపాయలు కేటాయించాలి. మరి దాని సంగతి ఏం చేస్తారో కానీ ప్రస్తుతం అయితే రైతు భరోసా గురించి అయితే ఒక చర్చ నడుస్తుంది. ఇప్పటికే రైతు భరోసా ఎన్ని ఎకరాల వరకు ఇవ్వాలనే దానిపై అన్ని జిల్లాల్లో సభలు నిర్వహించి అభిప్రాయ సేకరణ చేసింది. చాలామంది రైతులు పది ఎకరాల వరకు పెట్టుబడి సాయం బాగుంటుందని చెప్పారు. మరికొందరు ఏడున్నర ఎకరాల వరకు ఇవ్వాలని సూచించారు. ఈ మేరకు అభిప్రాయాలు స్వీకరించిన కేబినెట్ సబ్ కమిటీ రైతు భరోసా ఎన్ని ఎకరాల వరకు ఇవ్వాలనే మార్గదర్శకాలను సంబంధించిన డ్రాఫ్ట్ నోటు రెడీ చేసినట్లు తెలిసింది. ఈ డ్రాఫ్ట్ నోటును క్యాబినెట్లో చర్చించడంతో పాటు అవసరమైతే అసెంబ్లీలోనూ చర్చించి లిమిట్ ఖరారు చేసేందుకు ప్రభుత్వము సిద్ధమైనట్లు సమాచారం. అయితే ఒకటి చెప్పుల్లి, ఇప్పటికైతే వాళ్ళు సబ్ కమిటీ ఎక్కడెక్కడ సభ నిర్వహించారో తెలియదు కానీ అన్నదాతలను అడుగుతున్నా నేను, ఎన్ని ఎకరాల వరకు ఈ రైతు బంధు ఇస్తే బాగుంటుంది అనేది తప్పకుండా మీరైతే కింద కామెంట్ చేయాలి. ఎందుకు అనేది కూడా మీరు కింద కామెంట్ చేయాలి చూసినటువంటి ప్రతి ఒక్కరు. ఎందుకనంటే ఇప్పుడు మనలో మనకే ఒక ఐక్యత లేదు. ఒకరు ఏడు ఎకరాలు, ఒకరు పది ఎకరాలు, ఒక పదిహేను ఎకరాలు అంటున్నారు కదా. అసలు ఎన్ని ఎకరాల వరకు ఇస్తే బాగుంటుందని మీరు కింద కామెంట్ అయితే చేయండి. ఏది మెజార్టీగా వస్తుందో మనకు కూడా తెలిసిపోతుంది. అన్నదాతల్లో కూడా ఒక అయోమయం ఉంది, ఎన్ని ఎకరాలకు ఇవ్వాలని చెప్పేసి. కాబట్టి మనం ఒక దృఢ సంకల్పంతో ఉన్నామని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వానికి కూడా అర్థమవుతుంది. కాబట్టి తప్పకుండా అందరూ అయితే కింద కామెంట్ చేయండి ఇన్ని ఎకరాల వరకు ఇవ్వాలని చెప్పేసి. రుణమాఫీ విషయంలోనైతే ఎంతవరకు వీలైతే అంతవరకు కోతలు పెట్టింది ప్రభుత్వము. మరి రైతు బంధు విషయంలో ఎన్ని కోతలు పెడుతుంది ఏంది అనేది చూడాలిగా. ఓకేనా? మీరైతే తప్పకుండా కామెంట్ చేయండి ప్రతి ఒక్క అన్నదాతనైతే. సో ఇది మన వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, కామెంట్ చేయండి. ఇలాంటి మరెన్నో కొత్త కొత్త వీడియోస్ కోసం అయితే ఇంకా మీలో ఎవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్నటువంటి గంట సింబల్ నొక్కండి. Thank you.